నిన్న మన జగన్మోహన్ రెడ్డి గారు తెనాలిలో ముగ్గురు యువకులను పోలీసులు చితక్కొట్టారు అని ఒక పాయింట్ మీద పరామర్శించడానికి అనుకోండి, I don't think it is ఓదార్పు యాత్ర, it is పరామర్శ. దేనికి పరామర్శ? గంజాయి స్మగ్లింగ్ చేసే ముగ్గురు యువకుల్ని జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి తన స్థాయి మర్చిపోయి పోయి పరామర్శిస్తాడా? రౌడీ షీటర్లు వాళ్ళు పరామర్శిస్తాడా? అసలు క్రిమినల్స్ సార్ వాళ్ళు, ఎలా సార్ జగన్మోహన్ రెడ్డి పరామర్శిస్తాడు? Has he lost his mind? ఇలా కొన్ని చెత్త పోరంబోకు ఛానల్స్ డిబేట్స్ నిర్వహించాయి. బట్ స్ట్రైట్ అవే ఒక మాట మాట్లాడతాను, ఎవడైనా సరే ఈ దేశంలో ఏ మూలనైనా సరే ఎవడైతే వ్యవస్థలను అడ్డం పెట్టుకొని తన ప్రత్యర్థిని దెబ్బతీయాలని ట్రై చేస్తాడో అది ప్రజాస్వామ్యపు లక్షణం కాదు. ఆ వ్యవస్థ నిర్వీర్యమైపోవటానికి అది పరాకాష్ట అని నేను చెప్తాను. నెంబర్ వన్, పోలీసు హక్కు ఏంటి? ఒక పోలీసు ఎంతవరకు ఏమి చేయగలడు? వ్యవస్థల్లో పోలీసు శాఖకు ఒక గౌరవం ఉంది. ఆ శాఖ సమాజంలో లా అండ్ ఆర్డర్ని కాపాడటానికి వాడబడాలి. అటువంటి పోలీస్ శాఖ పబ్లిక్గా ముగ్గురు కుర్రోళ్ళు తప్పు చేశారని చెప్పి నడి రోడ్డు మీద మోకాళ్లను బూటుకాలుతో అదిమి తొక్కి అరికాళ్ళు చిట్లిపోయేలా కట్టె తీసుకొని తన బలమంతా వాడిన ఒక పోలీస్ వ్యక్తిని మనం ప్రశ్నించకపోతే ఈవేళ రేపొద్దున మీ ఇంట్లోనో నా ఇంట్లోనో లేదా నన్నే ఇటువంటి మాటలు మాట్లాడుతున్నాను, యూట్యూబ్లో ఒకటి మనోభావాలు దెబ్బతీసావు, ఇంకొకటిని ఎవడో ఏదో చేశావని చెప్పి వింటున్న మిమ్మల్లో చెప్తున్న నన్ను ఇంకొకడినో ఇంకొకడినో కుటుంబంలో ఎవరినైనా టార్గెట్ చేసి మేము మీరు తప్పు చేశారు, మీరు గంజాయి స్మగ్లింగ్ చేశారు అని ఏదో ఒక నింద వేసి మీ మోకాలు చిప్పలు పబ్లిక్లో చిత్తకొట్టే అధికారం అవసరం వాళ్ళకి ఏర్పడిన రోజు అది ప్రజాస్వామ్యం నిర్వీర్యమైపోయిన రోజు. ఏ వ్యవస్థకైనా సరే మన మన దేశ రాజ్యాంగంలో ఒక బ్యూటీ ఏంటంటే మనకు చక్కటి న్యాయ వ్యవస్థ ఉంది. ఒక లా అండ్ ఆర్డర్లో ఒక ముద్దాయిని ఒక క్రైమ్ చేశాడు అనిపించిన వాడిని పట్టుకొని న్యాయ వ్యవస్థ ముందర హాజరుపరిచి సాక్ష్యాధారాలతో నిరూపించి అటువంటి వాడికి శిక్ష వేయించే పద్ధతి మన ప్రజాస్వామ్యంలో ఉండగా పోలీసుల చట్టాలను చేతిలోకి తీసుకొని క్రిమినల్ అని ఒకడిని చూపించి వాడిని చితక్ కొడితే ప్రశ్నించే హక్కు ఈ దేశంలో ఎవరికైనా ఉంటుంది. ప్రతిపక్షంలో ఉన్న ysrcp పార్టీకి ముఖ్యంగా మరీ ఎక్కువగా ఉంటుంది. ఏ పార్టీ అయినా సరే ఇటువంటి వాదనను తీవ్రంగా ఖండించాలి. It is not against T D P, Janasena or B J P, it is against the tyranny of government of Andhra Pradesh. Police వ్యవస్థ రిప్రజెంట్స్ గవర్నమెంట్. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు స్టేషన్లో ప్రదర్శించిన జులుము ప్రజల ముందరకు వచ్చి ప్రజలకు ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాము, మీ చితక్కొట్టి ఇంకోసారి తప్పులు చేయకూడదు మీరు అని మేము దండిస్తున్నాము అంటే, పిల్లలను కొడితే తల్లిదండ్రుల మీద కేసులు పెడుతున్న సమాజంలో తప్పు చేశాడు అని చెప్పి ఒక యువకుణ్ణి సాక్ష్యాలు ఆధారాలు లేకుండా నడి రోడ్డు మీద చిత కొట్టడం ఎంతవరకు రైట్? ఈ విషయాన్ని ప్రభుత్వం చాలా తీ సీరియస్గా పరిగణించాలి. ఇటువంటి బా ఇటువంటి బాధ్యత లేని చర్యల్ని ఎవడు చేసినా తక్షణం చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంటుంది. ఎప్పుడైతే ప్రభుత్వం ఇటువంటి విషయాలను నిర్లిప్తంగా లైట్ హార్టెడ్గా తీసుకుంటుందో ఆ రోజు ఆ ప్రభుత్వ మనుగడ ప్రశ్నార్థకం అవుతుంది. ysrcp పార్టీకి నేను చాలా సీరియస్గా సవినయంగా విన్నవించుకుంటుంది ఏంటంటే, it is not just going వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడటం కాదు. Human rights commission, national S C commission, S C commission, ఏ మతం ఏ జాతి ఇన్వాల్వ్ అయ్యిందో వాళ్ళని ఇన్వాల్వ్ చేయండి. హ్యూమన్ రైట్స్ని కాపాడటం మన బేసిక్ ధర్మం. ప్రజాస్వామ్యంలో ప్రజల దగ్గర అంత శక్తి ఉండదు పోరాటానికి. ysrcp పార్టీ దీన్ని సుమోటోగా తీసుకొని ఆ వ్యక్తులకు బాసటగా నిలబడడానికి రాజ్యాంగబద్ధంగా ఏ రిసోర్సెస్ ఉన్నాయో అన్ని రిసోర్సెస్ని కరెక్ట్గా వాడాల్సిందిగా నేను వినతి చేస్తున్నాను. పోలీస్ వ్యవస్థలో కూడా ఒక ఫోరం ఉంటుంది. ఆ ఫోరంలోకి దీన్ని ప్రజెంట్ చేసి ఒక పబ్లిక్గా న్యాయస్థానాల పర్మిషన్ లేకుండా పోలీసులు అలా కొట్టే అవకాశం ఉందా? ఎందుకంటే it is not related to one party. ఇది ఒక దేశంలోనే అత్యంత నీచమైన సంస్కృతి. ఎప్పుడైతే ప్రజలను భయభ్రాంతులు, వ్యవస్థలే భయభ్రాంతులకు గురి చేస్తాయో అటువంటి దేశంలో ప్రజాస్వామ్యం మనుగడ కష్టము. ఈ విషయాన్ని ysrcp పార్టీ ఒకటే కాదు, ప్రతిపక్షాలన్నీ సీరియస్గా తీసుకొని సుమోటోగా ఆ వ్యక్తిని ప్రశ్నించాల్సిన బాధ్యత, వ్యవస్థల రూపంలో ప్రశ్నించాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర పౌరుడిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. దీన్ని ysrcp పార్టీ సుమోటోగా తీసుకొని సరైన రాజ్యాంగబద్ధమైన వ్యవస్థలు ఇన్వాల్వ్ చేయాలని కోరుకుంటూ జగన్ గారికి ఇది నా రిక్వెస్ట్.